నిద్ర పట్టని వాళ్ళు ఇది తాగితే పదిహేను నిమిషాల్లో నిద్ర పట్టేస్తుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ అద్భుతంగా పనిచేస్తుంది. అదేంటో తెలుసుకుందాం. ఒత్తిడి, ఆందోళన, బాగా లేటుగా తినడం, బాగా మొబైల్ ఫోన్లు వాడటం వలన చాలామంది నిద్రలేమి సమస్యతో బాధపడుతుంటారు. కొన్ని రకాల మందులు వాడటం వలన కూడా ఈ నిద్రలేమి సమస్యకు కారణమవుతుంది. సరిగ్గా నిద్రపోకపోవడం వలన వచ్చే రోగాలు డయాబెటిస్ అంటే షుగర్, గుండెకు సంబంధించిన వ్యాధులు, హై బీపీ, శరీరం బరువు పెరగడం, ఇలాంటివన్నీ మనల్ని సరిగా నిద్రపోకపోవడం వల్ల వేధిస్తూ ఉంటాయి. ఈ అరటిపండు టీతో నిద్రలేమి సమస్యకు చక్కటి పరిష్కారం లభిస్తుంది. banana tea తయారు చేసుకునే విధానం: మంచి రెండు అరటిపళ్లను తీసుకొని మొదలు చివర కట్ చేసి ఒక గిన్నెలో వేయండి. చిన్న దాల్చిన చెక్క ముక్కను తగినంత నీరు పోసి పది నిమిషాలు బాగా మరిగించండి. వాటిని మొత్తం వడపోసి ఈ టీని ఒక కప్పు పడుకునే ముందు తాగండి. అరటిపండు తొక్కలో మెగ్నీషియం మరియు పొటాషియం మెండుగా ఉంటాయి. ఇవి కండరాలను బాగా రిలాక్స్ చేసి నిద్ర పట్టడానికి సహాయం చేస్తాయి. నిద్రలో ఎటువంటి ఆటంకం కలగకుండా ఈ రెండు చాలా ఉపయోగపడతాయి. ఇది హండ్రెడ్ పర్సెంట్ అద్భుతంగా పనిచేస్తుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.